కాబట్టి ఆ దేవుడికి ఇప్పుడు అందరూ సమానమే. వాడు భారతీయుడా, బ్రిటిషుడా, అమెరికనా, ఇజ్రాయేలీయుడా అన్న భేదమేమీ లేదు, భేదమేమీ లేదు, అందరూ సమానులే. ఎవడైతే దేవుని వాక్యము నమ్ముతాడో, యేసుక్రీస్తు ప్రభుల వారి మరణాన్ని నమ్ముతాడో వాడు ఏం చేస్తాడంటే దేవుని దగ్గరికి కొనుక్కోబడతాడు. ఎవడైతే యేసుక్రీస్తు మరణాన్ని నమ్మడో వాడు దేవుడిని దగ్గరికి కొనిపోబడడు. కాబట్టి మీరు మేము అందరం ఒకటేనమ్మా. దేవుడు మనల్ని తయారు చేసిన వ్యక్తి సృష్టికర్త. ఆయన సృష్టికర్తకి మానవులన్న భేద, ఈడు యూదుడు వాడు ఈడు అన్న తేడా ఏమీ లేదమ్మా, అందరము సమానమే అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు ఫస్ట్గా సెలవిచ్చాడు. మీరు సమరయులు అయితే మాతో ఎందుకు మాట్లాడుతున్నారే, సారీ, మీరు యూదులైతే నాతో ఎందుకు మాట్లాడుతున్నారు అని ఆమె అడిగితే, మీరు మేము వేరు కాదు, దేవుని ముందు అందరూ సమానులే, దేవుని ముందు అందరూ సమానులని మంచి సువార్తని ఆవిడకి ఫస్ట్ విషయాన్ని తెలియజేశాడు. తర్వాత ఏమని తెలియజేశాడంటే, నాకు నీళ్ళు ఈమన్నాడు. నీళ్ళు ఈమన్నప్పుడు తర్వాత చూడండి 8వ వచనం చూడండి.
ఆయన శిష్యులు
ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోకి వెళ్ళి ఉండరి. ఆ సమరయ స్త్రీ, నీవు యూదుడవైనా నీవు సమరయ స్త్రీనైనా దాహమును ఇమ్మని ఎలాగ అడుగుతున్నావని చెప్పగా, ఎలా అనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
నీవు
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహము కిమ్మని నిన్ను అడుగుతున్న వాడెవడు అది ఎరిగి ఉంటే నీవు ఆయననే అడుగుతావు అంటున్నాడు.
నీవు దేవుని నాకు దాహం అదియు ఎరిగి నీవు ఆయనను.
దేవుని కృపావరాన్ని నేను నీకు ఇస్తానని చెప్తున్న వాడెవడో నీకు తెలిసి ఉంటే, ఈ జీవజలాన్ని నేను నిన్ను నీళ్ళు అడిగా, నేను నిన్ను నీళ్ళు అడిగా, నాకు దాహమేమని నీళ్ళు అడిగా. కానీ యేసుక్రీస్తు ప్రభు వాళ్ళు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, దేవుని కృపావరాన్ని నేను ఇస్తానన్న సంగతి నువ్వు కానీ తెలుసుకొని ఉంటే, ఈ వాక్యం యొక్క అర్థం, దేవుని యొక్క కృపావరాన్ని నీకు ఇస్తానన్న వ్యక్తిని గురించి నీకు తెలిసి ఉంటే, ఇప్పుడు నువ్వే ఆయన జీవజలాన్ని అడుగుతావని చెప్తున్నాడు అన్నమాట. అది అర్థం. చాలా అంతర్లీనంగా ఉండేది ఈ వాక్యం మొత్తం. ఎవడైతే దేవుని కృపావరాన్ని ఇస్తానని నీకు చెప్తున్నాడో ఆయన గురించి నీకు తెలిసి ఉందా? తెలిసి ఉంటే ఆయనే నువ్వు అడుగుతావు. ఇప్పుడు నేను నిన్ను అడగటం కాదు, ఫస్ట్ నేనే అడుగుతున్నాను, నీవు నన్ను విశ్వసించావా అని అడుగుతున్నాను. కానీ ఇప్పుడు దేవా నేనే నిన్ను విశ్వసిస్తున్నానని నువ్వు ఆయన్ని అడుగుతావు అని చెప్తున్నాను. దేవుని కృపావరాన్ని ఇవ్వాలని నీకు ఎవడైతే చెప్తున్నాడు, ఇస్తానని చెప్తున్నాడు, వాడి గురించి తెలిస్తే, ఆయనను గురించి కానీ తెలిస్తే నువ్వే ఆయన్ని దాహమేమని అడుగుతావు.
నేను నిన్ను విశ్వసిస్తున్నానని నువ్వే ఆయనతో చెప్తావు అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు. అర్థం కాల ఆమె. ఈ మాట చెప్పినప్పుడు ఆమెకి అర్థం కాల, సమరయ స్త్రీకి అర్థం కాల. మళ్ళీ ఇంకా కొంచెం కిందకి వెళ్ళింది. ఏమని చెప్తుంది చూడండి. ఈ మాట చెప్పిన తర్వాత ఆమె మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత అందుకు యేసు 11 చూడండి.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావిలో
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీ దగ్గర ఏమీ లేదే, ఆ జీవజలము ఎలాగూ నీకు దొరుకుతుంది?
తానును తన కుమారులను
తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు తాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడివా?
అని ఆయన అడిగెను.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ క్వశ్చన్ వేసింది. సరే, నువ్వు చెప్పినట్టు నేను నిన్ను నమ్ముతా, నువ్వు మా యాకోబు కంటే గొప్పవాడివా అని మళ్ళీ ఆయన క్వశ్చన్ చేసింది. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఆయన? ఫస్ట్ వచ్చి ఏం చెప్పాడు? నేను దేవుని కృపావరాన్ని నీకు ఇస్తా, దేవుని యొక్క కృపని నీకు కలుగు చేస్తానని సమరయ స్త్రీ చెప్పినప్పుడు సమరయ స్త్రీ ఏం చేయాలంటే, నువ్వు యాకోబు కంటే గొప్పవాడివా, యాకోబు కంటే గొప్పవాడివా, మా పూర్వీకుల కంటే నువ్వేమన్నా గొప్పవాడివా నిన్ను నమ్మటానికి అని మళ్ళీ ఆయన క్వశ్చన్ చేసింది. అంటే ఫస్ట్ ఏం చేశాడు? ఆయన వ్యక్తపరచుకున్నాడు. ఆయన ఒక వాగ్దానకర్తగా వ్యక్తపరచుకున్నాడు. రెండోది ఏంటంటే ఏం క్వశ్చన్ చేశారు మళ్ళీ ఇప్పుడు దీనికి ఆన్సర్ ఏం చెప్పాలి ప్రభులు వారు? చూడండి ఒకసారి దేవుని వాక్యాలు ఏమని సెలవిస్తున్నాయో చూడండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 53 నుంచి.
నా తండ్రి అయిన అబ్రహాము చనిపోయాడు కదా, నీవు అతని కంటే గొప్పవాడవా?
నా తండ్రి అయిన అబ్రహాము చనిపోయిన కదా, నీవు అతని కంటే గొప్పవాడివా?
ప్రవక్తలను చనిపోయిరి.
ప్రవక్తలను చనిపోయిరి,
నిన్ను ఎవడని చెప్పుకొనుచున్నావని
నిన్ను నీవు ఎవడని చెప్పుకొనుచున్నావని ఆయన. అందుకు యేసు, నన్ను నేనే మహిమపరచుకుని ఎడల నా మహిమ వట్టిది, మా దేవుడని మీరెవరిని గురించి చెప్పుచున్నారో ఆ నా తండ్రియే నన్ను మహిమ.
నన్ను మహిమపరచుచున్నాడు.
ఇప్పుడు ప్రభులు వారు ఏం చెప్తున్నాడు? నన్ను పంపిన వాళ్ళే నన్ను మహిమపరుస్తున్నప్పుడు మీకేంటి? నేను దేవుణ్ణి అని నీకు చెప్తున్నప్పుడు నా తండ్రి నన్ను మహిమపరుస్తున్నాడు. మీ దగ్గరికి నన్ను ఎవరైతే పంపారో ఆ తండ్రే నన్ను ఏం చేస్తున్నాడు? మహిమపరుస్తున్నప్పుడు మీరు నమ్మరా? దేవుని వాక్యాన్ని నమ్మరా? దేవుని మాటలు నమ్మరా? మీ దగ్గరికి ప్రవక్తలను పంపాడే, ప్రవక్తల మాట విన్నారా?